హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన తెలంగాణ ప్రసిద్ధిగాంచిన శ్రీ సమ్మక్క సారలమ్మ Medaram jathara గురించి మాట్లాడుకుందాం. ఈ జాతర రెండేళ్ళకు ఒకసారి మహా అద్భుతంగా జరుగుతుంది. ఈ మేడారం జాతర అనేది ఆదివాసీ సాంప్రదాయం ప్రకారం జరుగుతుంది. సమ్మవ్వ సారవ్వ తల్లులు ఇద్దరు కూడా ఆదివాసీ గిరిజన బిడ్డలు. ఈ సమ్మక్క సారక్క తల్లులను మొక్కుకుంటే తమ కోరికలు ఏవైనా సరే నెరవేరుతాయని ప్రజలందరూ విశ్వసిస్తారు. అందుకనే మేడారానికి జాతర సమయంలో వచ్చే భక్తుల రద్దీ అనేది ఎక్కువగా ఉంటుంది. వచ్చిన భక్తులందరూ వారి యొక్క మొక్కులను చెల్లించుకుంటూ జంపన్న వాగులో స్నానాలు చే ఆచరిస్తూ, అలాగే పుట్టెంటుకలు తీపించుకుని మేకపోతులని గొర్రెపోతులని బలిస్తారు. అంతేకాకుండా చీర సారలతో అమ్మవారిని కొలుస్తారు. ఎవరికి నచ్చిన విధంగా అక్కడ సమ్మక్క సారక్కని కొలుచుకోవచ్చు. ఆ తల్లి చల్లని తల్లి, అందరినీ కాపాడుతుంది. అమ్మవారిని బెల్లమే ఎందుకు స్పెషల్గా పెడతారు అంటే ఆమె ఆదివాసీ గిరిజన బిడ్డ. ఆదివాసులకు ప్రసాదాలుగా వాళ్ళు ప్రకృతి నుంచి వచ్చే సహజమైన పదార్థాలనే తీసుకుంటారు. అదేవిధంగా సమ్మవ్వ తల్లికి కూడా ప్రసాదంగా బెల్లంని బంగారంతో సమానంగా చూసుకుంటూ అమ్మవారికి సమర్పించుకుంటారు. ఇంకా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ జాతరని మస్తు ఎంజాయ్ చేయొచ్చు. అక్కడ ఒక్కోసారి వెళ్తే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. ఆ సమ్మక్క సారక్క తల్లుల ఆశీర్వాదం ఎప్పుడూ మనపై ఉండాలని కోరుకుంటూ thanks for watching this video. Please like.